జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి అని నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాను. అక్కడ లైన్ చూసారా ఎంత ఉందో. లైన్లో ఉండగా హరిదాసులు వారు కూడా వచ్చారు. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఆ స్వామివారికి చాలా ప్రియమైన రోజు. కోటి అంటే వన్ క్రోర్, ముక్కోటి అంటే వన్ క్రోర్ పుణ్యఫలం. అంటే ఈరోజు చేసిన భక్తి, జపం, దానం వన్ క్రోర్ అంటే ఒక్క కోటి రోజులు చేసిన పుణ్యఫలంతో సమానమని ఎప్పటి నుంచో నమ్మకం. ముక్కోటి ఏకాదశి రోజు టెంపుల్స్లో వైకుంఠ ద్వారం ఓపెన్ చేస్తారు. ఈ ద్వారం నుండి సోమవారిని దర్శనం చేస్తే మోక్షం వస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుండి టెంపుల్స్లో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. దేవాలయాన్ని ఎంత అందంగా అలంకరించారో చూసారా. పైన ద్రాక్ష తోటలాగా ద్రాక్షలను వేలాడదీసి అన్ని పచ్చి పూలే అండి. బంతి పూలు, చామంతి పూలు, రోజా పూలు, అన్ని పూలు, అన్ని రకాల పూలు నేనైతే ఈరోజు చూశానండి. అంతేకాకుండా పూల మధ్యలో ఫ్రూట్స్ని కూడా పెట్టారండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ పెట్టారు. ఇక్కడైతే ద్రాక్షలను వేలాడదీశారు. ఎంట్రన్స్లో అయితే అరటి చెట్లను పెట్టారు. ఇక్కడ అమ్మవారిని చూసారా ఎంత బాగా అలంకరించారో. ఆ అమ్మని అడిగితే లక్ష్మీదేవి అని చెప్పారు. అమ్మవారిని మాత్రం చాలా అందంగా చాలా అందంగా ఇది అలంకరించారు. అయితే ముక్కోటి ఏకాదశి పౌరాణిక కథ ఒకటి ఉందండి. ఆ కథని ఈ వీడియోలో చెప్పడానికైతే నేనైతే ట్రై చేస్తున్నాను. ఇది ఒక రోజు కథ కాదు, ఇది మోక్షంకి దారి చూపించే రోజు కథ. ఈ రోజు జరిగిన ఘటనే ముక్కోటి ఏకాదశిగా ప్రసిద్ధి పొందింది. ఒకప్పుడు దేవలోకంలో దేవతలు సంతోషంగా జీవిస్తూ ఉండేవారు. కానీ అసురుల బలం పెరిగింది. దేవతల్ని ఇబ్బంది పడడం స్టార్ట్ చేశారు. అసురులు చాలా శక్తి సంపాదించి స్వర్గాన్ని కూడా ఆక్రమించాలని ప్రయత్నించారు. దేవతలు చాలా కష్టపడి యుద్ధం చేశారు. కానీ అసురుల మీద గెలుపు సాధించలేకపోయారు. అప్పుడు దేవతలు అందరూ కలిసి లార్డ్ విష్ణుని శరణం కోరారు. ప్రభో, మేము మీ రక్ష కోసం వచ్చాము. అసలు మేము నిలబడలేని స్థితిలో పెట్టారు ఆ అసురులు. ఈ ప్రార్థన ఈ రోజు అనగా ఈ ఏకాదశి రోజు జరిగింది. దేవతల భక్తితో ఆ విష్ణువే దిగివచ్చారు. ఆయన ఈ విధంగా అన్నారు, ఈ రోజు ఏకాదశి రోజు, ఈ రోజు భక్తితో నన్ను స్మరించిన వాళ్ళకి పాపాలు నాశనం, పుణ్యప్రాప్తి, మోక్షం లభిస్తుంది. తరువాత ఆ నారాయణుడు అసురులతో యుద్ధం చేసి దేవతలకి విజయం కలిగించారు. యుద్ధం కంప్లీట్ అయ్యాక విష్ణు భగవానుడు వైకుంఠ ద్వారాన్ని ఓపెన్ చేశారు. ఈ ద్వారం నుండి ఈ రోజు నన్ను దర్శనమిచ్చే వాళ్ళకి వైకుంఠ ప్రవేశం ఉంటుంది అని వరమిచ్చారు. అప్పటి నుండి ఈ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజు చేసిన ఒక్క చిన్న భక్తి కూడా ఒక కోటి రోజుల పుణ్యఫలాన్ని ఇస్తుంది. అందుకే ఈ పవిత్రమైన రోజున భక్తులందరూ ఉపవాసం ఉంటారు.
విష్ణు సహస్రనామం పారాయణం చేస్తారు, గోవింద గోవింద జపం చేస్తారు, తులసి పూజ చేస్తారు, దానాలు ఇస్తారు. ఈ చిన్న భక్తి కూడా ఈరోజు చేస్తే పెద్ద ఫలం వస్తుంది అని నమ్మకం. అంతేకాకుండా ఈరోజు చాలామంది భక్తులు నాన్ వెజ్ తినరు, ఆల్కహాల్ టచ్ చేయరు, నెగిటివ్ థాట్స్ థింక్ చేయరు, కోపపడరు, అబద్ధాలు చెప్పరు. ఈరోజు మనసు మాట మంచిగా ఉండాలి. ఈరోజు గనక భక్తితో గడిపితే మెంటల్ పీస్ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది, స్పిరిచువల్ గ్రోత్ పెరుగుతుంది. అన్నిటికైనా ముఖ్యమైనది ఆ విష్ణు కృప లభిస్తుంది. అందుకే ఎల్డర్స్ చెప్పేది, పెద్దవాళ్ళు మనకి ఏం చెప్తారు, ఈ ఒక్కరోజు Ekadasi మిస్ అవ్వకూడదు అని. ఇది ఫ్రెండ్స్ ముక్కోటి ఏకాదశి గురించి. మీకు ముక్కోటి ఏకాదశి గురించి ముందే తెలుసా? ఈరోజు ఉపవాసం చేస్తున్నారా లేదా? కామెంట్లో నాకు చెప్పండి. నేను అయితే లైన్లో నుంచి స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసాను. అందరూ గట్టిగా చెప్పండి, గోవిందా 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 గోవిందా. ఈరోజైతే నేనైతే సక్సెస్ఫుల్గా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను. ఇక్కడ డెకరేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ కొబ్బరాకులతో గంటల్లాగా అల్లారు, అది చాలా చాలా బాగుంది. ఇక్కడైతే డిఫరెంట్ పూలతో ఇక్కడ డెకరేషన్ చేశారు. అసలు ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో. మధ్యలో కండి పెట్టి చాలా బాగా డెకరేషన్ చేశారు. తర్వాత అయితే నేను శ్రీకృష్ణుడి దేవాలయకి అయితే వెళ్ళాను. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన కృష్ణుడు ఎంత అందంగా ఉన్నారో కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోస్ వస్తే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you, thank you అందరికీ.